జూలై పదమూడు యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటి నుండి ముప్పై ఐదు వచనములు. శిలువ మరణం తండ్రిని మహిమపరిచింది. అది ఆయన జ్ఞానాన్ని, నమ్మకత్వాన్ని, పరిశుద్ధతను మరియు ప్రేమను మహిమపరిచింది. ఆయన న్యాయవంతునిగా ఉండి ఆయన దుష్టులకు న్యాయం తీర్చేవానిగా ఉండే ప్రణాళికను సమకూర్చిన ఆయన జ్ఞానాన్ని అది చూపుతుంది. సర్పం తల మీద కొట్టే స్త్రీ సంతానాన్ని గురించిన ఆయన వాగ్దానాన్ని నెరవేర్చడంలో ఆయన నమ్మకస్తుడని అది చూపుతుంది. మన గొప్ప ప్రత్యామ్నాయకుని బలి ద్వారా తన ధర్మశాస్త్రం కోరి వాటిని తృప్తిపరిచిన ఆయన్ని పరిశుద్ధినిగా అది చూపుతుంది. అలాంటి మధ్యవర్తిని, అలాంటి విమోచకుణ్ణి, అలాంటి పాపులకు స్నేహితుణ్ణి, తన నిత్య కుమారుణ్ణి ఇచ్చిన ఆయన్ని ప్రేమమూర్తిగా అది చూపుతుంది. శిలువ మరణం కుమారుణ్ణి మహిమపరిచింది. అది ఆయన కనికరాన్ని, ఆయన సహనాన్ని, ఆయన శక్తిని మహిమపరిచింది. మన కోసం మరణించి మనకు బదులుగా శ్రమపడి తన్ను తాను పాపంగా శాపంగా మన కోసం ఎంచుకుని తన సొంత రక్తంతో మన విమోచనాన్ని కొన్న ఆయన్ని గొప్ప కనికరస్తునిగా అది చూపుతుంది. ఒక్క మాటతో తన తండ్రి దూతలను పిలిచి తన్ను విడిపించుకోగలిగి ఉండి కూడా ఏ మనస్సు ఊహకు అందని వేదనలను, ఘోరాలను భరించడానికి ఇష్టపూర్వకంగా లోబడి అనేకులమైన మనుషుల మాదిరిగా సహజంగా మరణించనందుకు అది ఆయన్ని గొప్ప సహనం గలవానిగా చూపుతుంది. సకల లోక పాపాల బరువంతా మోసి సాతానుణ్ణి జయించి వాని ఎరను కొల్లగొట్టడంలో అది ఆయన గొప్ప శక్తిని చూపుతుంది. శిలువ మరణం గురించిన ఈ తలంపులకు మనం సదాకాలం ఆనుకుని ఉందాం. పెయింటింగ్, శిల్పాలు శిలువ మీద సంభవించిన దాంట్లో పదవ భాగాన్ని కూడా ఎన్నడూ చెప్పలేవని మనం గుర్తుంచుకోవాలి. బాధాకరమైన మరణంలో మనిషి పడే వేదనను శిలువ మరణాలు, చిత్రాలు మాత్రమే బాగా చూపగలవు. కానీ శిలువ మీద నిర్వహించబడిన కార్యం యొక్క పొడవు, వెడల్పు, లోతు, దేవుని ధర్మశాస్త్రాన్ని గణపరచడం, మనిషి పాపం భరించడం, ప్రత్యామ్నాయ బలిలో పాపం శిక్షించబడడం, మనిషికి తేబడిన ఉచిత రక్షణ, వీటన్నిటి గురించి అవి ఏమీ చెప్పలేవు. అయినా ఇదంతా శిలువ మరణం క్రింద దాగి ఉంది. అందుకే మన ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక అని పరిశుద్ధ పౌలు చెప్పడంలో ఆశ్చర్యం లేదు. గలతీ ఆరు పద్నాలుగు.
ధ్యానం కోసం. మానవులు బలంలో ఆనందిస్తారు, దేవుడు బలహీనత ద్వారా మనల్ని రక్షించాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగవ వచనము.